Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షన్లకు మరో రెండు రోజుల్లో ఐఆర్పై కీలక ప్రకటన విడుదలయ్యే అవకాశం అండి. ముప్పై శాతం ప్రకటించే దిశగా అడుగులు. పూర్తి వివరాలను అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని తోటి ఉద్యోగ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ముందుగా మనకు ప్రస్తుత బేసిక్ పేలో జూలై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి ఎలా మారిందో ఇప్పుడు చూద్దాం. లెవెల్ ఫైవ్లో ఉంటే రెండు వేల ఇరవై నాలుగు వేల ఐదు వందల రూపాయలు, అలాగే లెవెల్ ఫోర్లో రెండు వేల మూడు వందల డెబ్బై ఎనిమిది. సో ఇక్కడ చూడొచ్చు, లెవెల్ ఫైవ్లో twenty four thousand five hundred, level ఫోర్లో twenty three thousand seven hundred and eighty rupees క్రమంగా ఉంటాయి. ఇప్పుడు IR అనేది ఈ బేసిక్ శాతం పైన అయితే ఆధారంగా చేసుకొని ఇస్తారు. IR ఇంటీరియం రిలీఫ్ అంటే మధ్యంతర భృతి, కానీ అది నెట్ శాలరీ మీద కాదు, మన బేసిక్ పే మీద మాత్రం IR అనేది డిపెండ్ అయి ఉంటుంది. బేసిక్ పే అనేది దాన్ని బట్టి ఇస్తారు. సో మన పర్సంటేజ్ అనేది మన బేసిక్ పేపై లెక్క కట్టి ఆ మొత్తాన్ని మనకు యాడ్ చేస్తారు. ఐఆర్లో ఎటువంటి డిడక్షన్స్ ఉండవు, డైరెక్ట్గా బేసిక్ పేలో యాడ్ అవుతుంది. ఇప్పుడు గతంలో మనకి ఇచ్చిన ఇరవై ఏడు శాతం IR ఎలా లెక్క కట్టారో చూద్దాం. అంటే మనకు గతంలో ఇక్కడ చూడొచ్చు, లెవెన్త్ పిఆర్సీ టైంలో ఈ విధంగా ఇరవై ఏడు శాతం IR అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు పదకొండో పిఆర్సీ టైంలో ఇరవై ఏడు శాతం IR ఇస్తూ నిర్ణయం తీసుకున్నారండి. ఆ ఇరవై ఏడు శాతం బేసిక్ పేపై తీసుకుంటే ఆరు వేల ఆరు వందల పదహైదు రూపాయలుగా, అంటే ఇక్కడ మనం చూడొచ్చు, సో రావడం జరిగిందనమాట. అలాగే లెవెల్ ఫోర్లో చూసుకున్నట్లయితే ఆరు వేల నాలుగు వందల ఇరవై ఒక్క రూపాయి రావటం జరిగింది. సో ఇది ఇది అండి, ఇది వచ్చేసి మనకు level four amount, level five amount అనమాట. ఆరు వేల ఆరు వందల పదహైదు, ఆరు వేల నాలుగు వందల ఇరవై నాలుగు రూపాయలు రావడం అయితే జరిగింది. సో ఈ విధంగా ప్రస్తుత నెట్ శాలరీ కోసం లెక్క కడుతున్నప్పుడు ముప్పై వేల ఆరు వందల ఎనభై నాలుగు రూపాయలు వచ్చినట్టుగా ఉంటుంది. ఈ విధంగా రిమైనింగ్ సాఫ్ట్ లేదా ఇతర పిఎస్ ఉద్యోగుల శాలరీలు కూడా ఈ ప్రాతిపదికన లెక్కగట్టవచ్చు. ఇక్కడ చూసుకోవచ్చండి ఈ ప్రాతిపదికన. సో మొత్తం శాలరీలు పునరుద్ధరణతో డైరెక్ట్గా యాడ్ చేసినప్పుడు మనకు IR ఇచ్చిన తర్వాత నెట్ శాలరీ ఎలా ఉంటుంది అనేది కనీసం ముప్పై ఐదు లేదా అంతకంటే ఎక్కువగానే ఉంటుంది. ఇది ఇరవై ఏడు శాతం లేదా ఇరవై ఎనిమిది శాతం, మరింత ఎక్కువ అయితే ముప్పై లేదా ముప్పై ఒక్క శాతం రేటు ప్రకారంగా కూడా ఉండవచ్చు. సో ఇక్కడ గ్రీన్ మార్క్తో చూపించే విధంగా క్లియర్గా అయితే అర్థం చేసుకోవడానికి పరిగణనలను అనలైజ్ చేశాను. ఇక్కడ గ్రీన్ మార్క్లో చూడొచ్చు, మనకి ఇరవై ఎనిమిది శాతం ఇస్తే ఈ విధంగా అయితే ఉండబోతున్నాయండి. సో ఇరవై ఎనిమిది శాతము ఇస్తే లెవెల్ ఫోర్, లెవెల్ ఫైవ్, ఇరవై తొమ్మిది లెవెల్ ఫోర్, లెవెల్ ఫైవ్, ముప్పై, ముప్పై ఒకటికి లెవెల్ ఫోరు, లెవెల్ ఫైవ్ ఈ విధంగా ఈ గ్రీన్ మార్క్లో ఉన్న ఈ విధంగా అయితే ఉండబోతున్నాయి అన్నమాట. ఇక చూసుకున్నట్లయితే మొత్తం శాలరీ పునరుద్ధరణలో డైరెక్ట్గా సో క్లియర్గా అర్థం చేసుకోవచ్చండి. మొత్తానికి IR ఇచ్చినప్పుడు మనకు కనీసం ముప్పై ఐదు వేలు లేదా అంతకు మించిన శాలరీ రావడం అయితే ఖాయం. సో ప్రభుత్వం కూడా ఈ మేరకు ఈ దసరా కానుకగా IR ప్రకటించే దిశగా అడుగులు అయితే వేస్తుంది. సో ముప్పై శాతం తగ్గకుండా ఇవ్వాలని అయితే ఉద్యోగ పెన్షనర్స్ కోరుతున్నారు. సో ఎంత శాతం IR ఇస్తే బాగుంటుంది అనేది కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.